హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి. చాలా రోజులు అయిపోయింది వీడియోలు పెట్టేసి. విషయం ఏంటంటే కనుక షాప్ పెట్టామని చెప్పాం కదా, అది షాప్ కాదండి, ఒక ఫుడ్ కోర్ట్, ఫుడ్ స్టాల్ పెట్టాము మ్యాగీ అని. సో దానికి సంబంధించి చాలా కొంచెం పనులు పొద్దున్నే హడావిడి అవుతుంది, వీడియోస్ పెట్టడానికి కుదరట్లా. అక్కడికి వెళ్ళినా చేద్దామంటేనేమో అక్కడ బాగా డిస్టర్బెన్స్గా ఉంటుంది. సో దానివల్ల వీడియో అనేది చేయటం లేదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే పొద్దున్న పొద్దున్నే నేను రెడీ అయిపోతున్నాను. ఏమేమి తీసుకెళ్ళాలి అవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇవి వచ్చేసరికి చికెన్. ఈ చికెన్ ఏంటంటే చాలా ఫ్రెష్గా ఏ రోజుకి ఆ రోజు కొట్టించుకొస్తాము చక్కగా ఆయిల్లో. ఇంకా డీప్ ఫ్రై అవ్వాలి ఇది. ఇంకా దీన్ని ఏంటంటే నీసు నీరంతా పోయేదాకా ఆయిల్ వేసి, ఉప్పు పసుపు వేసి, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం కూడా వేసి చక్కగా ఇట్లా నేను ఫ్రై చేస్తాను. ఇంకా కాసేపు ఇది మనకి ఫ్రై అవ్వాలి. ఇది ఏంటంటే ఫస్ట్ హైలో పెట్టేసి తర్వాత దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి దీన్ని ఫ్రై చేసుకుంటూ ఉంటాను ఫ్రెండ్స్. ఇది మనకి చికెన్ మ్యాగీలోకి వాడేటువంటి చికెన్ ఇది. ఇటు పక్కన వచ్చేసరికి మాకు ఇంట్లోకి కర్రీ తయారు చేస్తున్నాను. ఇది వచ్చేసరికి చుక్కకూర ఉట్టి పులుసు పెడుతున్నానండి. చుక్కకూర ఉంది కదా, చుక్కకూరలో ఇట్లా మొత్తం ఉడికిచ్చేసి తాలింపు వేసేయడమే. ఇందులో పచ్చిమిర్చి, పెద్ద ఉల్లిపాయ, ఒక టమాటా, అలాగే 2 కట్టలు చుక్కకూర కూడా వేసేసి చక్కగా ఉడికిస్తున్నాను. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి తాలింపు వేసేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి, ఇది రెడీ చేసుకున్నాము. ఇది వచ్చేసరికి కొత్తిమీర, పుదీనా రెండు కూడా చక్కగా క్లీన్ చేసేసి, తడపకుండా కట్ చేసి పెట్టుకుంటాము. నేను వేసేటప్పుడు కడుక్కుని వేసుకుంటూ ఉంటాను. కరివేపాకు ఇట్లా చక్కగా మొత్తం కూడా తరిగి పెట్టుకుంటామండి. నేను ఇప్పుడు ఇవన్నీ సర్దేసుకుని నేను ఇంకా స్నానం చేసి రెడీ అయిపోయి వెళ్ళిపోవడమేనండి. ఫస్ట్ అయితే కుకింగ్ సెక్షన్ చేసుకుంటూ ఉంటాను. అది అయిపోగానే ఇంకా రెడీ అయ్యి, ఇప్పుడు ఆల్రెడీ 11 అయిపోయింది. నేను 11 కల్లా అక్కడ ఉండాలి లెక్క అయితే, కానీ నాకు టైం సరిపోవట్లేదు. కొంచెం నైట్ లేట్ అవుతుంది కాబట్టి పొద్దున పూట కూడా పొద్దున్నే లెగవలేకపోతున్నాం, అందుకే వీడియోస్ కూడా చేయలేకపోతున్నాను. కానీ మీకోసం కంపల్సరీగా పొద్దున్నే లేచి ఇక్కడ నుంచి వీడియోస్ తయారు చేసి పెడతా ఉంటానండి. అలాగే ఇక్కడ నుంచి డీమార్ట్లో అక్కడ ఉండే ఫుడ్ స్టాల్స్ గురించి కూడా మీకు వీడియోస్ పెడతా ఉంటాను, చూడండి, ఓకేనా. ఇప్పుడైతే నేను రెడీ అవుతున్నానండి. ప్రజెంట్ ఏదో ఈరోజు ఒక చిన్న వీడియో పెడుతున్నాను. నా పొద్దున రొటీన్ ఎలా ఉంటుంది అన్నది ఇంకా చాలా వీడియో నేను చేయలేకపోయాను. ఓ పక్కన రైస్ ఉడికిపోయింది, నేను కూడా కొంచెం బాక్స్ తీసుకెళ్ళాలి కదా అన్నం, అందుకని చెప్పి ఇంకా ఇప్పుడు ఇవన్నీ రెడీ చేసుకుని వెళ్తాను ఫ్రెండ్స్. వెళ్ళినాక మీకు అక్కడ ఎలా ఉంటుంది ఏంటన్నది కూడా వీడియో పెడతాను, ఓకేనా. కంటిన్యూషన్.